అందరం కూడా ఆ వెనకాతలు ఉండే మన తండ్రి, మనకందరికీ జన్మనిచ్చినటువంటి మహనీయుడు అయినటువంటి ఆ నారాయణ తత్వాన్ని మనం గుర్తించకపోయినా వీడు బాగుంటే చాలును, ఏదో రకంగా వాడు పైకొస్తే చాలును. ఏ అన్యదేవతా భక్తా యజంతే శ్రద్ధయా అన్వితాః తేపి మామేవ కౌంతేయ యజంతి ఆ విధిపూర్వకం. పర్వాలేదులే, డజంట్ మ్యాటర్. వాడు నన్ను గుర్తించాలి, నన్నేదో మొక్కాలి అని నాకేం ఆశ లేదయా. ఏ తల్లి చిన్నపిల్లాడికి ఎప్పుడూ కూడా రే నేను నీకు పాలిచ్చి పెంచినా, నేను నీకు అన్నం పెట్టినా, నువ్వు పెద్దాడు అయిన తర్వాత నాకు ఇంత చెల్లించాలి అనేది నా అగ్రిమెంట్ రాసుకుని మీరు పెంచుతున్నారండి మీ పిల్లల్ని. మీరు పడే కష్టాలు, అప్పు చేసి, సొప్పు చేసి, కూలి చేసి, నాలి చేసి, చెమటోడ్చి, రక్తాన్ని ఖర్చు పెట్టి సంపాదించి పాపం పిల్లల్ని పెంచి పోషిస్తారండి. ఇప్పుడంటే మీ శంషాబాద్లో ఇప్పుడంతా కోటీశ్వర్లు అయిపోయారు మీరు, ఎయిర్పోర్ట్ వచ్చింది కనుక. కానీ ఒకనాడు అట్లా లేదండి ఇక్కడ. ఒకనాడు అంతా కష్టపడ్డోళ్ళు ఇక్కడ. కానీ అప్పుడు కూడా మీ పిల్లల్ని మీరు జాగ్రత్తగా పెంచారు. ఎలాగైనా పిల్లలు బాగుపడితే చాలును అని కోరుకున్నారండి. వాళ్ళ కోసం మీరు కూలీ నాలీ చేసి ఆ పిల్లల్ని ఇంత పెద్దవాళ్ళుగా తయారు చేశారు. మీ పెద్దోళ్ళు మిమ్మల్ని అలా చేసి ఉంటారు. ఈవేళ మీరు ఇంత పెద్దోళ్ళు అయ్యారంటే కారణం వాళ్ళు. వాళ్ళకి కృతజ్ఞతలు చెప్పుకోవాలి. తల్లిదండ్రులు ఎప్పుడూ కూడా పిల్లల నుంచి మళ్ళీ వీళ్ళు నన్ను గుర్తిస్తేనే, వీళ్ళు నాకు నమస్కారం పెడితేనే, నో, ఆ భావన వాళ్ళల్లో ఉండనే ఉండదు. వాళ్ళు బాగుపడితే చాలు. దానికి కారణం వాళ్ళల్లో ఉండేటటువంటి ప్రేమ తత్వం, మన మీద ఉండేటటువంటి కృపా తత్వం. ఆ కృపా తత్వానికే శ్రీ అని పేరండి. శ్రీ అంటారు. శ్రీ అంటే దయ అని అర్థం అండి. అది కలిగిన వాడిని ఏమంటారు? బుద్ధున్నవాడిని ఏమంటారండి? అరే బుద్ధున్నవాడిని ఏమంటారా? బుద్ధిమంతుడు. కరెక్ట్, చూసారా బాగా చెప్పిండ్రు ఆయన. బుద్ధున్నోడిని ఏమంటారు? బుద్ధిమంతుడు. మరి శ్రీ ఉన్నోడిని ఏమంటారు? శ్రీమంతుడు. ఆ నారాయణ అనేవాడు శ్రీ ఉన్నవాడు ఆయన, దయ కలిగిన వాడు ఆయన. ఆ దయ కలిగిన వాడు కనుకనే ఆయన పేరు శ్రీమన్ నారాయణ. ఆ నారాయణ అనేవాడు శ్రీ ఉన్నవాడు ఆయన, దయ కలిగిన వాడు ఆయన. ఆ దయ కలిగిన వాడు కనుకనే ఆయన పేరు శ్రీమన్ నారాయణ అయిందండి.
మనం ఏం చెప్తున్నాం? మనం హే శ్రీమన్నారాయణ జై, నీకు విజయము కలుగ్గాక తండ్రి, నీ దయ ఎప్పుడూ ఉండాలి. మేము నిన్ను గుర్తించినా గుర్తించకున్నా. కొందరు ఆ దేవుణ్ణి తిడతారండి, అయినా పాపం వాళ్ళని వదిలిపెట్టడండి. తిట్టినా సరే పర్వాలేదయా, ఏం నువ్వు బతుకు చాలంతేను. ఎందుకంటే మనం ఆకాశం మీద కోపం వచ్చి మొహం పైకెత్తి తుపుక్కుమని ఉమ్మేసామనుకోండి, ఏమవుద్ది? గంతే. కోపం వచ్చి కర్ర తీసుకుని మన చుట్టూ వీచేటటువంటి గాలిని ఎడా పెడా ఎడా పెడా ఎడా పెడా కొట్టేసామనుకోండి, ఏమవుద్ది? చేతులు నొప్పి వస్తాయి. గాలికేం అవ్వదు, మనకే కాసేపు అయిన తర్వాత చెమట పట్టి చేతులు నొప్పి వచ్చి అని దగ్గర పడి కూర్చుంటాం. నువ్వు తిట్టినా పాపం ఆయన ఏమనుకోడు, నువ్వు కొట్టినా పాపం ఆయన ఏమనుకోడు, నువ్వు బాగుపడితే చాలు అనుకుంటాడు అంతే. అందుకే ఆయన పేరు శ్రీమన్నారాయణ. ఇప్పుడు మనందరితోటి ఉన్నాడండి, మనందరిలోనూ ఉన్నాడండి. రామానుజాచార్యుల వారిని మనం ఇవాల్టికి పూజ చేస్తున్నాం, వారి కోసం అక్కడంత పెద్ద విగ్రహం కట్టుకోవాలని అనుకుంటున్నాం. ఎందుకో తెలుసునా? ఆ నారాయణ తత్వాన్ని గురించి చెప్పాడు.